సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. మన స్టార్స్ మాత్రమే కాదు, వారి కుటుంబ సభ్యులు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉన్న వాళ్ళు ఎన్నో రకరకాల విషయాల్ని పంచుకుంటూ, అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సినీ సెలబ్రిటీస్ల ఫ్యామిలీలో మనం మాట్లాడుకోవాల్సింది నమ్రతా శిరోద్కర్ గారి గురించి కూడా. నమ్రతా శిరోద్కర్ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకొని సినిమా రంగంలోకి అడుగుపెట్టి బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ Tollywood ఇండస్ట్రీగా ఇండస్ట్రీలో రాణించి ఎప్పుడైతే ప్రిన్స్ మహేష్ బాబు గారితో ప్రేమలో పడి పెళ్లి చేసుకుని ఘట్టమనేని వారి ఇంటి కోడలుగా మారిపోయిందో ఇక అప్పటి నుంచి వెండితెరకి దూరమైపోయింది. కానీ సోషల్ మీడియా సెలబ్రిటీగా, ముఖ్యంగా ఘట్టమనేని వారి కోడలిగా ఎంత కీలక పాత్ర, మహేష్ బాబు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఆవిడ వైఫ్గా ఎంతో కీలక పాత్ర పోషిస్తుందని చెప్పాలి. మహేష్ బాబు ఫౌండేషన్తో చేసే ఎంతో చా ఎన్నో రకరకాల చారిటీస్లోనూ, అంతేకాకుండా మహేష్ బాబు గారి సినిమాల విషయంలోనూ, ఆయన లుక్స్ విషయంలోనూ, ఆయన గెటప్స్ విషయంలోనూ, ఆయన డైట్ విషయంలోనూ చాలా చాలా జాగ్రత్తగా ఉంటుంది. అంతేకాదు, తన ఇద్దరు పిల్లల విషయంలో, ముఖ్యంగా సితారా విషయంలోనూ గౌతమ్ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటూ పిల్లలకి సంబంధించిన విషయాల్ని కూడా ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా, పిల్లలకి ఎప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉండే మదర్గా, ఓ స్టార్ హీరో వైఫ్గా, ఇంటి కోడలుగా, అంతేకాకుండా సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా మహేష్ బాబు ఫౌండేషన్తో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తన డైలీ లైఫ్లో చాలా బిజీగా, చాలా ప్లాన్డ్గా గడుపుతూ ఉంటుంది నమ్రతా శిరోద్కర్. అలాంటి నమ్రత తన ఇద్దరు పిల్లలకి సంబంధించిన విషయాన్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా నమ్రతా శిరోద్కర్ తన ముద్దుల కూతురు అయిన సితారా కెరియర్ విషయంలో చాలా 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 క్లారిటీతో ఉందని మనకు అర్థమైపోతూ ఉంటుంది. సితారాని ఆవిడ ట్రైన్ చేస్తున్న విధానం కావచ్చు, సితారా బ్రాటప్ కావచ్చు, సితారాని ఆవిడ ఎలా షేప్ చేస్తుందో చూస్తూ ఉంటే చిన్న వయసే అయినప్పటికీ ఇప్పటికే ఓ ప్రముఖ జ్యువెలరీ షోరూమ్కి బ్రాండ్ అంబాసిడర్గాను పలు సినీ ఫంక్షన్స్లో ఎంతో స్టైలిష్గా కనిపిస్తూ ఫ్యూచర్లో సితారా హీరోయిన్ అయిపోతుంది అనిపించే విధంగా కనపడుతూనే ఉంటుంది. అలాంటి సితారా ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతోంది. కానీ చాలా స్టైలిష్గా ఉంటుంది. ఓ పక్క స్పోర్ట్స్లోను, ఓ పక్క చదువులోను, మరో పక్క ఇంట్లోనే ఒక ప్రముఖ కొరియోగ్రాఫర్ చేత డాన్స్లో కూడా ట్రైనింగ్ ఇప్పిస్తోంది. ఇదిలా తన కూతురుని కూడా ఓ ప్రొఫెషనల్ యాక్ట్రెస్గా, అంతేకాకుండా ఓ మోడల్గా కూడా తయారు చేయాలనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అందుకే రీసెంట్గా తన కూతురితో ర్యాంప్ వాక్ ఎలా చేయాలో ట్రైనింగ్ ఇస్తూ కనిపించిన ఓ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అయింది. ఇక తల్లి అలాంటి ఓ ప్రొఫెషనల్ మోడల్ అవ్వడంతో తన కూతురిని కూడా ఓ ప్రొఫెషనల్ మోడల్గా రాణించాలి, యాక్ట్రెస్గా రాణించాలి, హీరోయిన్ని చేయాలి అన్న ఉద్దేశంలో ఉన్నారనుకుంటా. అందుకే రీసెంట్గా ఓ ర్యాంప్ వాక్ మీద ఎలా నడవాలో అన్న ట్రైనింగ్ని తన కూతురికి దగ్గరుండి తానే ఇస్తూ ఓ పోల్ మీద తాను నడుస్తూ ఇలా నడవాలి అని సితార చేత నడిపిస్తున్న వీడియో నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక తల్లి మాదిరిగానే సితార కూడా ఎంతో స్టైలిష్గా కనపడుతూ తన ర్యాంప్ వాక్ చేస్తున్న వీడియో తెగ వైరల్ అవుతూ అభిమానులందరూ కూడా సితార త్వరలోనే హీరోయిన్గా వెండితెర మీద, అంతేకాకుండా ఓ ప్రొఫెషనల్ మోడల్గా కూడా మనం చూడొచ్చు, ఇలా చూస్తూ ఉంటే ఎంతో హ్యాపీగా ఉంది అంటూ రకరకాల కమెంట్స్ పెడుతున్నవైనా. అలా మొత్తానికి నమ్రత ఆలోచనలకు తగ్గట్టుగానే తనలో చిన్నప్పటి నుంచే ఆ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయడం మాత్రమే కాదు, ఓ ప్రొఫెషనల్ మోడల్గా, ఓ పర్ఫెక్ట్ డాన్సర్గా, అంతేకాదు వెండితెర మీద హీరోయిన్గా అడుగు పెడితే ఎలా ఉండాలో అన్ని రకాల స్కిల్స్లో కూడా ట్రైనింగ్ ఇస్తోంది. మరి అదండి అసలు సంగతి. మరి నమ్రత శిరోద్కర్ తన కూతురు విషయంలో తీసుకుంటున్న కేర్ను చూస్తే అందరికీ ఆశ్చర్యం వేస్తుందనే చెప్పాలి. సోషల్ మీడియా కథనాలతో ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.